ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొన్ని కొన్ని చాలా విచిత్రంగాను గమ్మత్తుగాను అనిపిస్తాయి. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం యొక్క ఐక్యూకి వల్ల చైతన్యానికి కూడా పరీక్ష పెడతాయి. కానీ ఏమంటారు, రాజకీయ నాయకులు పాలకులు పెట్టే పరీక్షలు ఎంతవరకు జనం పాస్ అవుతున్నారన్న విషయం తెలియదు. అంటే చైతన్యం అవ్వడంలోనైనా, ఏది వాస్తవం ఏది అవాస్తవం అని తెలుసుకోవడంలోనైనా కూడా. ఉదాహరణకు తాజాగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి కడప జిల్లా, ప్రస్తుతం అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం చిన్నమండెం వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఆ చుట్టుపక్కల కొందరి ఇళ్లకు గృహప్రవేశానికి హాజరయ్యారు. హాజరవుతూ చంద్రబాబు గారు, పేదలకు ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వడం మా ప్రభుత్వ లక్ష్యం, పేదలకు ఇల్లు ఇవ్వడంలో ఎక్కడా మేము రజీ పడడం లేదు, పేదల గృహప్రవేశం జరుగుతూ ఉంటే చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గొప్పగా మాట్లాడారు. వాళ్ళ పత్రికల బ్యానర్ హెడ్డింగ్లు పెట్టాయి. అంటే ఇప్పుడు చూసే జనం ఏమనుకోవాలి, అరే ఇది చంద్రబాబు నాయుడు గారే ఇచ్చారేమో, అరే ఇంత త్వరగా వచ్చి 17-18 నెలలై అప్పుడే ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఇల్లు కట్టించేశారు, గృహప్రవేశం చేశారు, వావ్ చంద్రబాబు నాయుడు గారు ఎంత గ్రేట్ అనుకోవాలి. చంద్రబాబు సార్ ప్రసంగాలు విన్నవాళ్ళు, వాళ్ళ పత్రికలు టీవీ ఛానళ్ళు మాత్రం చూసిన వాళ్ళు. కానీ వాస్తవం ఏంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ ఒక్కరికైనా ఇళ్ల స్థలం ఇచ్చారా? ఇస్తే ఎప్పుడు ఇచ్చారు, ఎక్కడిచ్చారు? ఇల్లు కట్టించడానికి సహకరించారా? అంటే ఎప్పుడు, ఎక్కడ బడ్జెట్ నిధులు కేటాయించారు, డబ్బు ఎప్పుడు ఇచ్చారు, ఎక్కడిచ్చారు, ఎంతమందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఎంతమంది ఇల్లు కట్టుకోవడానికి సహకరించారు? పోనీ ప్రభుత్వం చెబుతుందా, వీళ్ళ పత్రికలు చెబుతాయా, వీళ్ళ టీవీ ఛానల్ చెబుతాయా? నిజాను చెప్పవు. బట్ నిజమేంటి, జగన్ ముఖ్యమంత్రి అయినా వెంటనే కరోనా లాంటి మహమ్మారి హిట్ చేసినా కూడా ఆయన ఎక్కడే కూడా వెనక్కి తగ్గకుండా 30 లక్షల మందికి పైగా ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఇళ్ల నిర్మాణాలు చేపట్టడానికి కూడా డబ్బులు ఇచ్చారు. సబ్సిడీ కింద ఇసుక 1.5 1.80 1,80,000 రూపాయలు డబ్బులు ఇచ్చారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎవరి గృహ ప్రవేశానికైతే హాజరయ్యారో ఆ ఇల్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు 2022 ఏప్రిల్లో ఇచ్చినవే. ఇళ్ల నిర్మాణం కోసం 1,80,000 రూపాయలు వాళ్ళ ఇంటి అకౌంట్లో డబ్బులు పడింది, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు. సబ్సిడీ కింద ఉచితంగా ఇసుక ఇచ్చారు, సబ్సిడీ కింద ఇనుము సిమెంట్ ఇచ్చారు, అన్నీ అవే. చాలా ఇల్లు నిర్మాణాలు పూర్తి అయిపోయాయి. 19 లక్షల ఇళ్ళ నిర్మాణాలు స్టార్ట్ అయినాయి. అప్పుడు సుమారుగా పూర్తి అయిపోయి వచ్చాయి. ఇక ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చిన తర్వాత దానికి ఏదో అప్పుడు వీళ్ళు ఇచ్చిన డబ్బులు కదా, అప్పుడు ఇచ్చిన డబ్బులతోనో లేకపోతే వీళ్ళ డబ్బులతోనో తుది మెరుగులు ఏవో దిద్దుకున్నారు. ఇప్పుడు ఆ ఇళ్ల గృహ ప్రవేశానికి చంద్రబాబు గారు హాజరయ్యి ఇది మా ఘనతే అంటూ ఉన్నారు.
ఒక సెంటు స్థలం ఎప్పుడు ఇచ్చారు జనానికి తెలుస్తుందా? ఒక రూపాయి ఎప్పుడు ఇచ్చారు జనానికి తెలుస్తుందా? పోనీ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? అవేమి సమాధులకు పనికొస్తాయి, ఒక సెంటు ఏం చేస్తారు, మేము అధికారంలోకి వస్తే పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 4 సెంట్లు ఇస్తాము అన్నారు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి గృహ నిర్మాణ సమీక్షలో ఏమన్నారు? 4 లక్షల రూపాయలు ఇల్లు నిర్మాణానికి ఇస్తాము అన్నారు. ఒక రూపాయి ఏమన్నా ఇచ్చారా? ఇస్తే ఎప్పుడు ఇచ్చారు? ఒక రూపాయి ఇచ్చారా? ఇస్తే ఎప్పుడు ఇచ్చారు? సింపుల్ కదా, ఏ ఒక్క ప్రశ్నకైనా. పోనీ ఇప్పుడు వాళ్ళు గృహప్రవేశం చేశారు, ఆ ఇళ్లలో చంద్రబాబు నాయుడు గారి సర్కార్ యొక్క పాత్ర ఎంత? వాళ్ళు ఇచ్చిన డబ్బు ఎంత? పోనీ ఆ ఇంటికి రంగులు వేసుకోవడానికైనా డబ్బులు ఇచ్చారు? మినిమం బేసిక్ సెన్స్ పెట్టి మనం ఆలోచిస్తే వచ్చే ప్రశ్నలే కదా. కానీ సమాధానాలు చెప్తారా? ఎవరు చెప్తారు? ఎక్కడ చెప్తారు?